లక్ష్మీదేవి ఏ ఏ ప్రాంతాలలో ఉంటుంది, లక్ష్మీదేవి ఏ ఏ నివాసాలలో ఉంటుంది, లక్ష్మీ నివాస స్థానాలు ఏమిటని అడిగాడు. అప్పుడు భీష్ముడు, నీకు ఒక గొప్ప కథ చెబుతాను, ఈ నా పక్కనున్న శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జీవిత ఘట్టంలోది అది అని కృష్ణుడికి ఒకసారి మళ్ళీ నమస్కరించి, ఈ కృష్ణుడు ఒకసారి నాలుగు చేతులు కలిగిన నారాయణుడి కింద మారిపోయాట. రుక్మిణీదేవి శ్రీ మహావిష్ణువుని తరచుగా పూజిస్తుంది. ఓసారి ఏకాదశి నాడు, పరమాత్మ నీ పాద పూజ చేసుకుని నీ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిమీద చల్లుకుంటాను, నిన్ను తులసీ దళాలతో పూజిస్తాను అని కృష్ణుడిని రుక్మిణీదేవి ఒక రోజున తన ఇంటికి తీసుకెళ్ళిందనమాట. శ్రీకృష్ణుడిని కుర్చీ మీద కూర్చోబెట్టింది, బంగారు పళ్ళెం తెచ్చింది, అందులో కాళ్ళు పెట్టింది. కాళ్ళు కడగబోయే సమయానికి కృష్ణుడు కాస్త చతుర్భుజుడైన నారాయణుడిగా మారిపోయాడు. ఒక్కసారి ఈవిడ ఆనందపడిపోయింది, నారాయణ రూపంతో దర్శనమిచ్చావా అనే లోపు ఏమైంది, నారాయణుని ఎడమ తొడ మీద ఆదిలక్ష్మి వైకుంఠం నుంచి వచ్చి కూర్చుంది. ఆ లక్ష్మీదేవి అంశేగా రుక్మిణి కూడా మరి, అందుకని నేను కావాలని నారాయణ రూపం నారాయణ రూపంతో లక్ష్మిని పట్టుకొచ్చేట. అలా శంఖచక్రములు చేత్తో పుచ్చుకుని బంగారపు వర్ణంలో పద్మవర్ణంలో ఎడమ తొడ మీద చతుర్భుజాలతో లక్ష్మి కనపడింది. ఆవిడ్ని చూడగానే మన్మథుని తల్లి రుక్మిణీదేవి, అమ్మా నేను నీ అంశతో పుట్టాను, అయినా నీ తత్వం నాకు పూర్తిగా తెలియదు, ఎందుకంటే నేను భూలోకంలో మానవ స్త్రీగా ఉన్నాను, నువ్వు వైకుంఠ స్త్రీగా ఉంటావు, నువ్వు అక్కడ ఉంటావు ఇక్కడ ఉంటావు, నువ్వు కొంతమందిని అనుగ్రహిస్తావు, కొంతమంది ఎంత గింజుకున్నా వాళ్ళకి మాట వరస కూడా పైసా రాదు. ఒక్కొక్కడు నిశ్చింతగా ఇంట్లో కూర్చుని యావత్ జీవితం తింటాడు, ఎంత చింతించినా ఒకడికి తిండి లభించదు. కారణం ఏమిటి, నువ్వు ఎక్కడుంటావు అని అడిగితే అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి, నీ ద్వారా లోకానికి సందేశం ఇవ్వడానికి నేను ప్రత్యక్షమయ్యాను, నేను ఉండాలంటే కొన్ని నియమాలు ఉండాలి. లక్ష్మి అంటే డబ్బని మాత్రమే అనుకోకు సుమా, అది మొట్టమొదటి చెప్పింది ఆవిడ. లక్ష్మి అంటే శాంతి, లక్ష్మి సుఖం, లక్ష్మి అంటే ఆరోగ్యం, లక్ష్మి అంటే పవిత్ర కుటుంబ బంధం. మంచి కొడుకు కూతురు, తల్లిదండ్రులు పూజించేవాళ్ళు, తల్లిదండ్రులు పిల్లలు ప్రేమించేవాళ్ళు. ఎంత ఉంటే ఏమిటండి ఇవి లేకపోతే, ఆరోగ్యం లేకపోతే ఎన్నుంటే ఉపయోగం ఉందండి? హాయిగా ఆనందంగా మానసిక శాంతి పొందలేకపోతే ఎంత ఉంటే ఏమిటండి? అందుకని లక్ష్మి అంటే ఇవన్నీ కలిపి. అందుకే ఏమన్నాడు, గోధన గజధన వాజిధన ఔరు రతనధన కాను జప ఆవై సంతోషధను సబుధన ధూళి సమాన్. నీ ఇంట్లో గోవులు ఉండొచ్చు, గజములు ఉండొచ్చు, వాహనాలు ఉండొచ్చు, అనేక రకాల సుఖాలు ఉండొచ్చు, ఎన్నున్నప్పటికీ సంతోషం అనే ఒక్క ధనము లేకపోతే ఇదంతా ధూళితో సమానం. అన్నిటికంటే సంతోషం గొప్ప లక్ష్మి. అమ్మవారు ఎక్కడ ఉంటుందో ఎక్కడ ఉండదో ఆవిడ స్వయముగా రుక్మిణికి చెప్పింది, ఇదిగో ఈ కృష్ణుడి దగ్గరే అని ఆ కృష్ణుడిని కూడా చూపించి భీష్ముడు చెప్పాడు. ఇప్పుడు నిత్యం సత్యం పలికే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే సత్యం పలికేవాడు ఆనందంగా ఉంటాడు, వాడు ఏ కష్టాలు వచ్చినా తట్టుకుంటాడు, వాడికి అన్ని సుఖాలే వస్తాయి. శుచిగా ఉండాలి, శరీరం నుంచి అస్తమానం దుర్వాసన రాకూడదు సుమండి. హాయిగా తరచుగా స్నానం చేయాలి. ఇప్పుడే స్నానం చేశానండి, రెండుసార్లు అటు తిరిగితే మళ్ళీ చెమట పడుతుందండి, మళ్ళీ స్నానం మీరు చెప్పినా చేయనండి అంటే వాడు అశుచిపరుడు అని అర్థం. ఎన్నిసార్లు అయినా శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడానికి స్నానం చేయాలి. శరీరం పవిత్రంగా ఉండాలి, శుచిగా మొహం కడుక్కోవాలి, శుచిగా కళ్ళు ముక్కు నాలుక ఉంచుకోవాలి, దుర్వాసన లేకుండా చూసుకోవాలి, పవిత్రంగా ఉండాలి. అటువంటి వాళ్ళకి ఏమని పేరు? నిత్య శుచులు అని పేరు.
గురుభక్తులు, గురువు గారు చెబితే ఇంక మళ్ళీ మారు మాట్లాడకుండా ఆయన చెప్పాడు, ప్రాణమైన ఇవ్వాలట. వాళ్ళకి గురుభక్తులు అని పేరు. గురువుగారు మీరు చెప్పారండి, కానీ నేను మాత్రం అండి మీరు చెప్పినట్టు వినండి, ఇంకోసారి చూద్దాంలేండి. గురువుగారు మీరు ఎలా చెప్తే అలా వింటాం అంటారు. నాతో యాత్రగా రండి అన్నాను అనుకోండి, ఈసారికి రానండి, నెక్స్ట్ వస్తానండి, మా కోడలు రమ్మందండి, కొడుకు రమ్మన్నాడండి. ఇంకెందుకు గురువుగారిని అడగడం నువ్వు? నీ మహానికి గురుభక్తి అయింది. ఇది గురుభక్తి ఎందుకు అవుతుంది? లఘుభక్తి అవుతుంది. ఈ విధంగా గురువుగారి ఎడల శ్రద్ధాభక్తి కలిగిన వారు అప్రమత్తులు, అంటే ఏ విషయంలోనూ ఏ మరిపాటు లేకుండా ఉండాలి. ఇవాళ ఆరున్నరకు మొదలెట్టాలి పురాణం అంటే రోజు ఆరున్నరకే, ఈ ఒక్క రోజుకి పది నిమిషాలు లేట్ అయితే ఏమిటి అనుకోకండి మీరు. అప్రమత్తులు అంటారు వీళ్ళని. అంటే నువ్వు ఒక నియమం పెట్టుకుంటే ఆ నియమం విషయంలో జాగరూకుడివై ఉండు. మొత్తమే చెప్పొచ్చేది ఏంటంటే ఏ విషయంలో కూడా నెగ్లిజెన్సీ లేకుండా ఉండడం, నిర్లక్ష్యం లేకుండా ఉంటే దానికి అప్రమత్తత అంటారు. వేళకి తినాలి, వేళకి జపం చేయాలి, వేళకి లేవాలి, వేళకి ఈ కార్యక్రమం పెట్టుకోవాలి, ఓ టైం టేబుల్ ఫాలో అయ్యి తీరాలట. ఆ అప్రమత్తుల ఇంటిలో నేను ఉంటాను, అది లేకపోతే ఉండను. ఏ పనిలో అయినా తన సామర్థ్యం పెంచుకునేవాడిని, దాని మీద ఆసక్తి కలిగిన వాడిని నేను వరిస్తాను. ఇవాళ వాడికి చేతకపోయినా అది ఇంకా ఇంకా నేర్చుకోవాలని కోరిక ఉన్నవాళ్ళు అంటే లక్ష్మీదేవికి ఇష్టం. అందరికీ సంస్కృతం రాదు, అయినా శ్రద్ధగా మీరు శ్లోకాలు చదువుతున్నారు లేదా, పాపం రోజు అక్కడికి వస్తుంది శ్రీమాత శ్రీ మహారాజా అంటున్నారు అంటే అది నేర్చుకోవాలనే కుతూహలం ఉంది, దానికి సామర్థ్యం అని పేరు. ఇలా సామర్థ్యాన్ని పెంచుకునే వారిలో ఉంటాను. అమలమతులు, బుద్ధిలో కాలుష్యం ఉండకూడదు, కపట బుద్ధి ఉండకూడదు. నువ్వు ఏమైనా కుళ్ళు కుతంత్రాలు నీ బుర్రలోకి లేకుండా స్వచ్ఛంగా ఆలోచిస్తే అప్పుడు నీలో ఉంటానంది ఆవిడ. అందుకని ఎప్పుడు కూడా లోపలటి పైనటి ఈ మెలి మాటలు మాట్లాడేవాళ్ళు అంటే చాలా అసహ్యం నాకు. సూటిగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి ఆలోచన. నీకెందుకు వచ్చింది? అన్నం తింటావా? తిన్నండి. లోపలికి వెళ్ళాము, పొద్దున్న అన్నం శుభ్రంగా పీకదాకా తినడం, నేను అన్నం తింటాను, ఎందుకు ఈ అబద్ధాలు? ఇలాంటి అస్సలు మాట వరుస కూడా వాళ్ళు దుర్మల నిర్మలమతులు కారు, వాళ్ళు మలమతులు అవుతారు. అందువల్ల అమలమతులు ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. సత్కర్మ పరులు, సత్కర్మాచరణ చేయండి, పవిత్ర కర్మనే చేయండి, శాస్త్రములలో చెప్పిన కర్మలే చేయాలి. విజ్ఞానం ఎక్కడుంటే అక్కడనే ఉంటాను, తపస్సు చేస్తే అక్కడ ఉంటాను, దానపరులలో ఉంటాను, బ్రహ్మచర్య దీక్ష కలిగిన వాళ్ళలో ఉంటాను, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాళ్ళలో ఉంటాను. ఇవన్నీ ప్రీతి నా వసించు ఎక్కలు, నా నివాస స్థానములు. నేను గ్యారంటీగా వీటిల్లో ఉంటాను. ఇంకా ఎవరిని విడిచిపెడతాను? క్రూరుణ్ణి, అందరినీ హింసించే పాపాత్ముణ్ణి నేను విడిచిపెట్టేస్తాను. నాస్తికుడు అంటే వేదములను ధిక్కరించే దుర్మార్గుణ్ణి నేను విడిచిపెడతాను. చేసిన మేలు మరిచిపోయి మేలు చేసిన వాడికి కీడు చేసే కృతజ్ఞుణ్ణి నేను విడిచిపెట్టేస్తాను. కుబుద్ధి, దుర్బుద్ధి కలిగిన వాడిని విడిచిపెడతాను. ఎప్పుడైనా ఎంగిలి నోటితోటి పనులు చేయకుండా ఉన్న స్త్రీలలో నేను ఉంటాను. పొద్దున్నే లేవగానే మొహం కడుక్కోకుండా కాఫీ పెట్టుకుని, టీ పెట్టుకుని, సీరియల్ చూసి బయటకు వస్తే వాళ్ళలో లక్ష్మీదేవి ఉండదు. అందుకే లేవగానే ముందు ఏం చేయాలి? ముఖం కడుక్కోండి. ముఖం కడుక్కోకుండా ఎంగిలి నోటితో తిరగకూడదు, పాచి నోటితో తిరగకూడదు. సాధ్యమైనంత వరకు ఇతరులకు ఎంగిలి పెట్టకూడదు, తాను తినకూడదు. అలాంటి వాళ్ళల్లో నేను ఉంటాను. ఇల్లు పవిత్రంగా నడుపుకునే వాళ్ళ ఇళ్లలో నేను ఉంటాను. ఆడవాళ్ళదే ఎక్కువ బాధ్యత కదా ఇల్లు నడిపేది. భర్త సంపాదిస్తే ఆ సంపాదనని జాగ్రత్తగా గృహ నిర్వహణకి వాడుతూ ఇల్లు సక్రమంగా నిలబెట్టుకుంటూ, పొద్దున్నే లేవగానే గోడ దగ్గర నిలబడి పిన్నిగారు అని కబుర్లు చెప్పుకుంటూ, ఈ మొగుడేమో కాఫీ అంటే ఏ కదా తర్వాత వస్తాను అని అక్కడికి వెళ్ళి గోడ దగ్గర అక్క పిన్ని అని కబుర్లు చెప్పుకుంటూ సీరియల్స్ చూసుకోకూడదు. ఇల్లు సక్రమంగా నడుపుకునే వాడి ఇంట్లో ఉంటాను నేను. అనలేదు ఇది లక్ష్మీదేవి చెప్పింది, మళ్ళీ నా మీద పడకండి. ఘటశుద్ధి కలిగిన అంటే పాత్రలు కడిగి శుభ్రం చేసి అందులోనే అన్నం వండాలట. అలా పాత్ర శుద్ధి కలిగి అన్నం వండిన వాళ్ళ ఇళ్లలో ఉంటాను.
అలాగే భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం ఉన్న ఇంట్లో నేను ఉంటాను. కఠినంగా మాట్లాడే వాళ్ళ ఇళ్లలో నేను ఉండను. ఇతర మందిరాల్లో తిరుగుతుంటే ఎంతసేపు ఇల్లు వదిలి పక్కిళ్లలో తిరుగుతారు కదా, వాళ్ళని అన్యమందిరగామిని అంటారు. పొద్దున్న లేవడం మొదలెట్టి పక్కింట్లోకి వెళ్ళి అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఆ ఇళ్లలో నేను ఉండనని చెప్పేసింది ఆవిడ. అధిక నిద్రతో ఉండే వాళ్ళ ఇళ్లలో ఉండను. చీటికి వాటికి నిద్రపోవడం, ఐదారు నిద్ర ఎక్కడ పడితే ఎక్కడ నిద్ర, ఇదేమి నిద్ర అండి బాబు, అన్నానికి భయం వేస్తుంది నాకు ఈ మధ్యన, అంటే ప్రమాదంగా ఉంది, ఎందుకంటే ఆ నిద్రగాడు నాకే కనబడతారు కనుక. అందుకని అధిక నిద్ర ఉన్నటువంటి వాళ్ళల్లో ఉండను, వాళ్ళకి ఆనందం లేకుండా చేస్తాను. అబ్దినీ తటాక తరుషండ పుష్పవాటముల నిలుతూ, తామర పువ్వుల్లో, తామర పువ్వుల కొలనులలో, పువ్వుల్లోనే ఉంటాను. అందుకే పువ్వుల్ని చాలా జాగ్రత్తగా వాడాలి. ఈ పుష్పాలు పరమాత్మకు అర్పిస్తే అందులో లక్ష్మి ఉంది కనుక లక్ష్మి వరిస్తుంది. చెరువుల్లో ఉంటాను, కాలవల్లో ఉంటాను, స్వచ్ఛమైన వాటిల్లో ఉంటాను అని లక్ష్మి చెప్పింది. కాబట్టి ఇవన్నీ మన ఇళ్లలో ఉండేలా చూసుకుంటే ఈ లోకంలో ఆరోగ్యంతో, సంపదలతో, శాంతితో బ్రతికి సుఖంగా జీవిస్తాం.